హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి mutton keema చేస్తున్నానండి. సో దానికి కావాల్సిన ఏంటో చూసేద్దాం. Onion, first of all onion తీసేసుకుంటున్నానండి. Onion వచ్చేసి బిగ్ సైజ్ తీసేసుకున్నాను. Two two big size onions తీసేసుకొని అందులోనే ఒక స్పూన్ వరకు పచ్చి ధనియాలు యాడ్ చేస్తున్నాను. అలాగే ఎండు కొబ్బరి వచ్చేసి ఒక ఫోర్ పీసెస్ యాడ్ చేశాను. వీడియోలో చూపిస్తున్న అంత పీసెస్ తోటి ఫోర్ పీసే యాడ్ చేశాను. అలానే పచ్చిమిర్చి తీసేసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ వరకే యాడ్ చేశాను. అలాగే పుదీనా తీసేసుకున్నాను. పుదీనా వచ్చేసి ఒక మూడు రెమ్మల వరకు తీసేసుకున్నానండి పుదీనా కూడా. సో పుదీనా యాడ్ చేసిన తర్వాత అందులోకి ఒక లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నానండి. లెమన్ వచ్చేసి హాఫ్ లెమన్ తీసేసుకున్నాను. హాఫ్ లెమన్ని కూడా జ్యూస్ని అందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, పచ్చి ధనియాలు, ఎండు కొబ్బరి టోటల్ మిక్సీ పట్టేసేయండి అవన్నీ. సో మిక్సీ పట్టేసిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇందులో వచ్చేసి ఒక పావు కేజీ వరకు తీసేసుకున్నాను keema. సో పావు కేజీకి తగ్గట్టుగా ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. హోల్ గరం మసాలా హీట్ అవ్వనివ్వండి. కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఇందాక మిక్సీ చేసి పెట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా అండి, ఆనియన్, పుదీనా, కొత్తిమీర, పచ్చిధనియాలు, డ్రై కొబ్బరి అవన్నీ ఉన్నాయి కదా, లెమన్. సో ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. అది టోటల్ ఈ పేస్ట్ టోటల్ ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసేయండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు అల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. సో ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వడానికి ఒక వన్ మినిట్ పడుతుందండి. సో మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, పచ్చివాసన పోయేలాగా టోటల్ ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఆ పసుపు కూడా పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ పట్టేలాగా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసి ఒక వన్ మినిట్ ఉంచేసేయండి. వన్ మినిట్ అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నానండి. కారం వచ్చేసి ఒక స్పూన్ వరకు తీసేసుకున్నాను. సో కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆ మసాలా పేస్ట్ టోటల్ కారం, పసుపు అవన్నీ కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసేసుకొని ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టేసేయండి. వన్ మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, టోటల్ అన్నీ ఆయిల్లో అలా ఫ్రై అవుతూ కనిపిస్తాయి. సో ఒకసారి కలిపేసేసుకోండి. అడుగు మాడకుండా చూసుకోండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. సో ఇలా ఫ్రై అయిన దాంట్లోకి మనం ఫ్రెష్గా వాష్ చేసి పెట్టేసుకున్న కీ keema ఉంది కదా అండి, సో ఆ keema ని కూడా ఇందులో యాడ్ చేసేసేయండి.
ఇలా keema టోటల్ అందులో యాడ్ చేసిన తర్వాత ఆ టోటల్ మసాలా కీమాకి పట్టేలాగా ఒకసారి కలిపేసేయండి. ఆ మసాలాలు మాత్రం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత ఈ keema యాడ్ చేసేసి ఆ టోటల్ మసాలా ఈ కీమాకి పట్టేలాగా ఒక వన్ మినిట్ వరకు ఉంచేసేయండి మూత పెట్టేసి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, హీట్ తగులుతున్న కొద్దీ ఆ కీమాలో ఉన్న వాటర్ టోటల్ బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. సో ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి keema ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఉంచేసేయండి. మూత పెట్టేయకండి. మూత పెట్టేసరికి ఏమవుతుందంటే ఆ మూతలో వచ్చిన ఆవిరి, ఈ మటన్లో వచ్చిన వాటరు, సో అవి ఇవి ఇంకా ఎక్కువ వాటర్ లెవెల్ అనేది పెరిగిపోతుంది. సో మూత పెట్టకుండా ఫ్రై చేసేసేయండి. వాటర్ దాంట్లో ఉన్న మటన్లో నుంచి వచ్చిన వాటర్ అన్నీ బయటికి వచ్చేదాకా ఫ్రై చేసేయండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టకుండా ఫ్రై చేసేసేయండి టోటల్ ఆయిల్ ఈ మటన్ కీమాని. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలా కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అయిందండి mutton keema. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత నేను వచ్చేసి పెద్ద గ్లాస్ తోటి టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేశానండి. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. ఈ మటన్ కీమాని ఆయిల్లో ఎంత ఫ్రై చేస్తే అంత టేస్టీగా వస్తుందండి. సో మూత పెట్టకుండా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోండి. అప్పుడు చూడండి గ్రేవీ అనేది ఎంత తిక్కుగా వస్తుందో. సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఎంత మంచిగా బాయిల్ అవుతూ కనిపిస్తుందో, సైడ్స్కి ఆయిల్ అనేది ఏ విధంగా వచ్చేస్తుందో. సో ఒకసారి కలిపేసేయండి. ఇంకా మనకి వాటర్ వాటర్ లాగానే ఉంది. సో ఇంకా కొంచెం దగ్గరికి పడనివ్వండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ వరకు చూడండి ఆ వాటర్ అనేది మటన్లో నుంచి వచ్చిన వాటర్ అనేది ఏ విధంగా ఇంకిపోయాయో. సో ఇంకాస్త గట్టిగా పడనివ్వండి, ఇంకా కొంచెం వాటర్ వాటర్ లానే ఉంది. సో మూత పెట్టేసి ఒక వన్ మినిట్ కుక్ అయిన తర్వాత వన్ మినిట్ తర్వాత కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆ మటన్ కీమాకి పట్టేలాగా కొత్తిమీర ఫ్లేవర్ని యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఆయిల్ అనేది అలా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు ఇందులో నేను ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. సో ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేయండి.
మనం వాటర్ పోసి పోసిన వాటర్ ఉన్నాయి కదండి, సో అవి మొత్తం ఇంకిపోయేదాకా ఉంచేసేయండి. ఉంచేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇగో ఈ విధంగా ఉంచేసేయండి. ఆయిల్ పైకి తేలింది తేలింది అన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో mutton keema అనేది. పిల్లలు mutton తినని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఉంటే మాత్రం ఇలా keema చేసి పెడితే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.